Hello everyone, మీరు ఎంత అందమైన కలలు కంటే అంత అద్భుతమైన, అంత అందమైన, అంత గొప్ప జీవితాన్ని పొందుతారని మీకు తెలుసా? ఆ విశ్వరహస్యాలు ఏంటి? ఎవరైతే వారి జీవితం పట్ల విపరీతమైన ఇష్టాన్ని పెంచుకుని, ప్రేమను పెంచుకుని, ఉత్సుకతను పెంచుకుని, అందమైన కలలు కంటూ సంబరాలు జరుపుకునేలాగా మనస్సులో పండగ వాతావరణం కలిగి ఉంటారో వారి జీవితం అద్భుతంగా ఉంటుంది. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కలల కన్న జీవితం, మీరు ఆకాంక్షించిన జీవితం మీకు జరగాలని, మేనిఫెస్ట్ అవ్వాలని విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఊహ ఒక కల్పన. మన ఊహలకు ఈ ప్రపంచం ఒక కాన్వాస్ లాంటిది. మీరు గాఢంగా కోరుకునేది, మీరు ప్రేమించేది, మీకు కావలసిన దాన్ని మీరు ఊహిస్తూ ఉంటే ఆ ప్రేమ శక్తి వశపరుచుకుంటుంది, కావలసిన దాన్ని అట్రాక్ట్ చేస్తుంది. అంటే జీవితం అంటే ఆ ఊహలు లోపల ఆ సెలబ్రేషన్స్తో కూడుకున్నటువంటి ఇష్టం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక పుట్టినరోజు జరుపుకుంటారు పది రోజుల్లో. ఈ రోజు నుంచే మీకు కావలసిన ఆ బట్టలు, గోరింటాకు పెట్టుకోవటాలు, లేకపోతే కావలసినటువంటి suit, whatever it is, మీకు ఇష్టమైనటువంటి ఆ రోజు ఫుడ్డు ఎలా సెలబ్రేషన్ చేసుకోవాలి, ఆ కేక్ని ఎలా డిజైన్ చేయాలి, ఇలా రకరకాలుగా ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తారు. మరి రేపటి రోజు మన జీవితం అంతగా సెలబ్రేషన్స్లో ఉండాలంటే ఇప్పటి నుంచి ఎలా కోరుకోవాలి? ఒక పుట్టినరోజు రోజునో, లేకపోతే ఒక మ్యారేజ్ యానివర్సరీ గురించో, లేకపోతే ఇంకా ఎవరిష్టమైన వాళ్ళు దాని గురించి ముందే ప్రిపేర్ అవుతున్నప్పుడు జీవితం గురించి ఎందుకు ప్రిపేర్ అవ్వట్లేదు? ఈ పుట్టినరోజు, ఈ మ్యారేజ్ యానివర్సరీ, ఈ చిన్నపిల్లల బర్త్డే పది రోజుల్లో ఉందనగా ఇలా మీరు సెలబ్రేషన్ స్టార్ట్ చేస్తున్నారు. ఆ థింగ్స్ అన్నీ కూడా సెట్ చేసుకోవటం. మరి నిజమైన జీవితం గురించి ఎందుకు సెట్ చేయట్లేదు మీరు? నేను రేపు ఇలా ఉంటాను, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని పొందుతాను, అతను ఆమె గుణగణాలు నాకు నచ్చినట్టుగా, నాకు మెచ్చినట్టుగా ఎప్పటికీ విలువైనవిగా ఉంటాయి. అలాగే నేను కోరుకున్న ఎంఎన్సి కంపెనీలో అతిపెద్ద జాబు, అతిపెద్ద రోలు, ఎక్కువ ప్యాకేజ్ ఇది ఖచ్చితంగా పొందుతాను అన్న విశ్వాసం ఆ కణ కణాల్లో ఆ ఎనర్జీ లెవెల్స్ని పెంచి శరీరం నుంచి వైబ్రేషన్స్ రావాలి. ఆషామాషిగా ఊరికే అది పొందుతానంటే దాంట్లో కళ లేదు, యాక్టివిటీ లేదు, ఎనర్జీస్ లేవు, ఫీల్ లేదు, ప్రేమ లేదు, అనుభూతులు లేవు. ఇవన్నీ యాడ్ చేసి అడగండి విశ్వాన్ని.
చేతులు పైకెత్తి గట్టిగా ప్రకంపనలు ప్రకంపించేలాగా, ప్రపంచం వైబ్రేషన్ గురయ్యేలాగా మీరు ఒంటరిగా ఉంటే ఆ విశ్వంలోకి చేతులు పైకెత్తి మీకేం కావాలో బిగ్గరగా చెప్పండి. నేను నిన్ను విశ్వసిస్తున్నాను ఓ మహోన్నతమైన విశ్వ మేధస్సు, నీ పట్ల నాకు అపారమైన విశ్వాసం, నమ్మకం, కృతజ్ఞత ఉంది. నా జీవితాన్ని నువ్వు ఖచ్చితంగా తీర్చిదిద్దావని విశ్వసిస్తున్నాను. నా కోసం ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, పంచభూతాలను, మనుషులను, ఈ డబ్బుని, సంపదలను, సమస్తాన్ని చైతన్యపరిచి నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తావు. నిన్ను నేను ప్రేమిస్తున్నాను, విశ్వసిస్తున్నాను. నీకు నా ప్రణామాలను వెలుగెత్తి చాటండి. ఖచ్చితంగా వైబ్రేషన్స్ విశ్వంలోకి వెళతాయి. మీరు ఊహించుకునేది, మీరు ప్రేమించేది, మీకు కావలసిన దాన్ని అదే పనిగా ఆ ఊహల్ని ఆ ప్రేమతో అందంగా కలలు కంటూ ప్రతి రాత్రి ఆ వైబ్రేషన్స్ని అంత ఇష్టంగా మీరు విడుదల చేస్తున్నప్పుడు ఆ ఎనర్జీ లెవెల్సే విశ్వం తీసుకుంటుంది. మీరు ఫస్ట్ నమ్మాలి, ఇది నాదే, ఈ ఇంట్లో నేనుంటాను, ఆ ఇల్లు ఇంత అందంగా ఉంటుంది, ఇంత అద్భుతంగా గృహప్రవేశం చేస్తాను, ఎందుకంటే నాకు అనంత విశ్వ సంపదలు వస్తాయి, నేను గాఢంగా విశ్వసిస్తున్నాను. అలాంటి ఆపర్చునిటీస్ అన్ని కూడా నా దగ్గరికే వస్తాయి నన్ను వెతుక్కుంటూ. ఖచ్చితంగా నా లైఫ్ సూపర్గా ఉంటుంది. మీరు అంటేనే అది జరుగుతుంది. యద్భావం తద్భవతి. మీరు రివర్స్లో అంటే రివర్స్లో జరుగుతుంది. అంటే మీ ఊహలకి ప్రేమ శక్తికి గల సంబంధాన్ని మీకు ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని పొందే అవకాశం ఖచ్చితంగా ఏర్పడుతుంది. మీరు ప్రగాఢమైన విశ్వాసాన్ని ప్రకటించినప్పుడు అత్యంత గొప్పగా, ఉన్నతమైన వారిగా, అద్భుతంగా మిమ్మల్ని మీరు అవధులు లేకుండా, హద్దులు లేకుండా ఊహించుకున్నప్పుడు ఆ ఉత్సాహంతో ఉవ్విళ్ళూరుతూ ఆనందంతో, అమిత జీవన ఉత్సాహంతో మీరు ఉంటే గనక, మీరు ఊహించుకుంటే గనక, అందమైన కలలు కంటే గనక ఆ స్థాయిలో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆ కోరుకున్న జాబుని, లైఫ్ పార్ట్నర్ని, హౌస్ని, బైక్ని, కార్ని, what ever it is, ఏదైనా కావచ్చు, మీకు సర్వ హక్కులు ఉన్నాయి, పొందుతారంటుంది యూనివర్స్. ఎందుకంటే ఊహలకు రెక్కలు విప్పండి, ఆ పరిధులను దాటండి, ఆ ఉత్సాహ భరితంగా హద్దులు లేకుండా ఆ కలలు కన్నప్పుడు ఆ వైబ్రేషన్స్ అన్నీ కూడా ఆ ఎనర్జీ లెవెల్స్ విషయంలోకి వెళ్తాయి. ఎందుకు వెళ్తాయి? సూర్యుడు కదులుతున్నాడు, భూమి కదులుతుంది, గాలి వీస్తుంది, మబ్బులు కదులుతున్నాయి. ప్రతిదీ ఎనర్జీతో కూడుకునుంది. మనం కూడా ఎనర్జీతో కూడుకుని ఉన్నాం. స్థిరంగా ఒక చోట ఉండం. పడుకున్న ఆలోచిస్తాం, నడుస్తున్న ఆలోచిస్తాం. రోజుకి డెబ్బై వేల థాట్స్ వస్తాయి. ఆ మనసుని అట్లా వదిలేస్తే అందులో నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి. నెగిటివ్స్ని నెగిటివ్స్ని తీసుకొచ్చి మన ముందు పెడుతుంది, పాజిటివ్ పాజిటివ్ తీసుకొచ్చి ముందు పెడుతుంది. ఏది కావాలో సెలెక్ట్ చేసుకునే రైట్స్ మీకున్నాయి. కాబట్టి మీ జీవితం ఉన్నతమైన, ఉత్తమమైన ఆ విషయాల వైపే మీరు ఊహలు మళ్లించండి. తెలియకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించి ఆ జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకునే ఆ రహస్యాలన్నీ తెలుసుకున్నప్పుడు, నేర్చుకున్నప్పుడు, హీలింగ్ పొందినప్పుడు ఆ విశ్వ రహస్యాలు ఎలా ఉంటాయి, నియమాలన్నీ క్షూలంకషంగా విధిగా ఒక్కలుగా పర్సనల్ క్లాస్ నేర్చుకున్నప్పుడు మీకోసమే అయినప్పుడు, ఎందుకంటే మీ సమస్యలు మీకే ఉంటాయి, మీ పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి. ఆ జాబ్ ఎలా పొందాలి, ఆ లైఫ్ పార్ట్నర్ని ఎలా పొందాలి, ఇల్లు ఎలా పొందాలి, మరి అంత గొప్పగా శాలరీ ఎలా పొందాలి, ఆరోగ్యాన్ని ఎలా తెచ్చుకోవాలి, ఇంకా పరిస్థితులన్నీ నాకు అనుకూలంగా ఎలా ఉండాలి, నేనేం చేయాలి, ఎలాంటి విజువలైజేషన్ చేయాలి, ఎలాంటి అందమైన కలలు కనాలి, క్రియేషన్ బుక్లో ఎలా రాసుకోవాలి, ప్రకృతి, పంచభూతాలు, మనుషులు, ఈ విశ్వలోకాలు, ఈ భూమి నాకు ఎలా సహకరించాలి, నా ఆలోచనలు అంత గొప్పగా విశ్వంలోకి వేళ ఎలా వెళ్ళాలి, నేనేం చేయాలి ఉదయం నుంచి రాత్రి దాకా, ఇలాంటి అన్ని విషయాలు పర్సనల్గా మీరు నేర్చుకున్నప్పుడు ఖచ్చితంగా జీవితం మారుతుంది. ఎంతో మందికి మారింది. అందులో ఉదాహరణ ఒకటి చెప్తాను. ఇప్పుడు ఒక మదరు తన కొడుకు కోసం క్లాస్ నేర్చుకున్నారు. ఫస్ట్ జాబ్ రావాలన్నారు. ఆ జాబ్ ఎలా రావాలో చెప్పాం, అది అయిపోయింది. ఆ తర్వాత అతనికి మంచి సంబంధం కావాలని ఆ కోడలు గుణగణాలు కలిగిన వ్యక్తి తన మాట విను రెస్పెక్ట్ ఇస్తూ చాలా విలువైన స్త్రీ కావాలని కోరుకుంది. సంపన్నురాలే కావాలని కోరుకుంది. నిజంగానే ఒక్కతే కూతురు, అత్యంత సంపన్నురాలు. వీళ్ళెక్కడికి తిరగలేదు, వాళ్ళే కారేసుకొచ్చి ఇంటికొచ్చి మాట్లాడుకుని, ఎక్కువ డిస్కషన్స్ కూడా లేదు. ఒక్కరోజే ఒక గంటలోనే అన్ని పూర్తయిపోయినాయి. సెకండ్ థర్డ్ మళ్ళీ మాట్లాడుకోవటాలు, డిస్కషన్స్ లేకుండా. ఆ మ్యారేజ్ కూడా నన్ను ఇన్వైట్ చేశారు, కానీ నేను బిజీగా ఉండటం వల్ల వీలు కాలేదు. అట్లా మరొక అమ్మాయి లైఫ్ పార్ట్నర్ని కోరుకుంది. ఆ క్లాస్లో ఆ వివరంగా తనకి మాత్రమే, ఎందుకంటే మనం చెప్పేది పర్సనల్ క్లాసెస్, ఒక వ్యక్తికే చెప్తాం. ఎందుకంటే తన కోరికలు కానీ సమస్యలు కానీ వేరెవరు వినకూడదు, అది యూట్యూబ్లో రికార్డ్ అవ్వకూడదు, తను నేర్చుకున్న సంగతి ప్రపంచానికి తెలియకూడదు. అలాగే జరిగింది ఆర్నాల్డ్ కానీ, తర్వాత సచిన్ టెండూల్కర్ కానీ, ఇంకా అనేక మంది ప్రముఖులు, అబ్దుల్ కలాం గారు కానీ, తర్వాత అమెరికా అధ్యక్షుడైనటువంటి ఆ చెప్పులు కుట్టుకునే అబ్రహాం లింకన్ కానీ పర్సనల్గా నేర్చుకున్నారు. అంటే మనం సాధించేది ముందే ప్రపంచానికి తెలియకూడదు, లీక్ అవ్వకూడదు. నాకు ఈ సమస్య ఉందని మీరు చెప్పేసుకుంటే అది రికార్డ్ అయిపోతే అందరికి తెలిసిపోతే అది ఇంకా పెద్దదవుతుంది. అందుకనే మనం కేవలం పర్సనల్ క్లాసెసే కండక్ట్ చేస్తాం. ఒక వ్యక్తికే టైం కేటాయించి ఆ వ్యక్తితోనే ఆ వ్యక్తికి ఉన్న సమస్యలన్నీ కూడా అతనికి తిరిగి రిప్లై ఇస్తూ జవాబు చెప్తూ రాసుకునేలాగా, ప్రతి సమస్యకి నోట్స్ రాసుకునేలాగా, అది మర్చిపోకుండా మళ్ళా మళ్ళా డౌట్ ఉన్న అడిగేలాగా అలాంటి అవకాశాన్ని కల్పిస్తాం. అందువల్ల వాళ్ళు సాధిస్తున్నారు. అనేక మంది జాబులు పొందారు, అనేక మంది ఈ లైఫ్ పార్ట్నర్ని, మానసిక సమస్యల్ని, అనారోగ్యాల నుంచి బయటపడ్డారు. పర్సనల్ ఇష్యూస్ ఉంటే ఇతరులతో చెప్పకూడని దాని నుంచి బయటపడ్డారు. ఇంకా అనేక సమస్యలు, కొంతమంది మెంటల్ పీపుల్స్ నార్మల్ అయ్యారు. చాలా విషయాలు ఉన్నాయి. అంటే మానవ మేధస్సు యొక్క రహస్యం ఆ ఊహాశక్తిలోనే కనబడుతుంది. ఆ పవర్ కలిగిన వ్యక్తి ద్వారానే అన్ని సాధ్యమవుతాయి. విశ్వం కొందరిని ఎన్నుకుంటుంది, డైరెక్ట్గా ఎవరి దగ్గరికి రాదు.
ఆ విషయాలు తెలియచేసినప్పుడు ఆ జీవితంలో అలసిపోయి ఇంకా జీవితం లేదు, అవకాశం లేదని అన్ని దారులు మూసుకుపోయాయి అని బాధపడుతున్న వారికి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఒక మెడిసిన్ లాంటిది, ఒక విలువైన, అత్యంత విలువైన ఖరీదైన మెడిసిన్ లాంటిది. అంటే ఆ మెడిసిన్ ఎక్కడ దొరకదు. ఇక్కడ వారి జీవితాల్లో ఆ ప్రేమని నింపినప్పుడు, వారి జీవితాల్లో ఒక వెలుగుని నింపినప్పుడు వాళ్ళకి కొత్త జీవితం ఇచ్చినట్టుగా అవుతుంది. ఒక దారి ఉంది అని తెలిసినప్పుడు వాళ్ళు ఎక్కడ లేని ఉత్సాహం వెల్లి విరుస్తుంది. అలా జరిగింది వారి జీవితాల్లో కూడా. అంటే ఎవరికైనా జరుగుతుంది. ఆ వ్యక్తి దీన్ని నమ్మినప్పుడు, ప్రాణం పెట్టినప్పుడు, ఆ విశ్వాసాన్ని హండ్రెడ్ పర్సెంట్ ప్రకటించినప్పుడు ఆ జీవితంతో పోరాడుతూ ఉన్న వాళ్ళందరి జీవితాలు బాగుపడతాయి. అంటే మంచి వైపు మనం నేర్పిస్తాం. ఇందులో ఎవరిని మోసం చేసేది ఉండదు, వేరే ఆస్తులు కోరుకోవటం ఉండదు, ఎవరో పాడైపోవాలని వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి మనం కోరుకునేది ఉండదు. ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటాం, వేరెవరిది ఆశించం. కేవలం విశ్వ సంపదలు, ఈ ప్రపంచంలో ఉన్న నిధులు, నిక్షేపాలన్నీ మనకి ఎలా వస్తాయో, ఆ విశ్వం డోర్ స్టెప్ మన దగ్గరికి ఎలా ఆపర్చునిటీస్ తీసుకొస్తుందో మనం ఎవరి దగ్గరికి వెళ్ళి దేహాన్ని అడగాల్సిన పని ఉండదు. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మీరే రాజు, మీరే రాణి, అన్నీ మీరే. మీ కాళ్ళ దగ్గరికే, మీ దగ్గరికే, మీ డోర్ స్టెప్ దగ్గరికే ప్రతి అవకాశం విశ్వం కురిపిస్తుంది, వచ్చేలా చేస్తుంది మీరు నమ్మినప్పుడు. అసాధ్యమైన విషయాలను ఊహించి సాధించిన వాళ్ళు, మానవ సామర్థ్యపు హద్దులను చెరిపేసిన వాళ్ళు చరిత్ర చెబుతుంది చాలా మంది ఉన్నారు. చెప్పాను ఇందాక ఆల్రెడీ అబ్రహాం లింకన్, అబ్దుల్ కలాం గారు, చెప్పుకుంటే సెలబ్రిటీస్ చాలా మంది ఉన్నారు. సైంటిస్టులు Nikola Tesla, Albert Einstein, Wallace D Wattles, Rhonda Byrne, ఇంకా కరెంటు కనిపెట్టినటువంటి సైంటిస్ట్ స్కూల్ నుంచి గెంటేశారు ఆయన థామస్ ఎడిసన్. ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారానే ప్రతిరోజు ఆత్మతో మాట్లాడుతూ, ఆ ఆకాశంలోకి చూస్తూ, విశ్వంలోకి చేతులు పైకెత్తి గడ ఘనంగా విశ్వాసంగా కోరుకోవటం ద్వారా వారి జీవితాలు మారాయి. అంటే ఏ వ్యక్తి అయినా సరే రాబోయే రోజు రోజుల్లో నా జీవితం గొప్పగా ఉంటుందని ఆ వైబ్రేషన్స్ అన్ని కూడా బాడీలోంచి ఒక తారాజువ్వల్లాగా రావాలి. వెలుతురు అంత గొప్పగా ఆ వెలుగుని మీరు చూడాలి. అప్పుడు మీ జీవితం కూడా ఆ వెలుగుల వైపే నడుస్తుంది. అంటే జీవితం ఆషామాషి కాదు, అద్భుతమైనది. చరిత్ర చెబుతోంది ఎంతమంది దీని ద్వారా బాగుపడ్డారు అంటే మీరు ఊహించింది సృష్టిలో ఉన్నదే. అది వరకే ఉనికిలో ఉన్న విషయం ఒక రూపాన్ని సంతరించుకుని కోరుకోవటమే ఆ సృష్టి అన్నమాట. మీరు ఎలాంటి కోరికను ఊహించినా సరే అది ఇదివరకే ఉన్నదే. అలాంటిది ఏదైనా సరే మీరు ఊహించవచ్చు. మీరు ఊహించారంటే అది మీరు పొందే హక్కు కలిగి ఉన్నారు. మీ మనసులోకి ఒక ప్రతిబింబం కానీ, ఒక డబ్బు కానీ, ఒక ఇల్లు కానీ, ఒక జాబ్ కానీ ఆ మెరుపులాగా కనిపిస్తుందంటే మీరు పొందే హక్కు కలిగి ఉంటేనే కనిపిస్తుంది. దాన్ని కోరుకునే విధానం లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా తెలియాలి. దాన్ని అట్రాక్ట్ చేసే విధానం, దాన్ని విజువలైజేషన్ చేసుకునే విధానం, దాన్ని క్రియేషన్ బుక్లో రాసుకునే విధానం, దాన్ని ఎలా మెడిటేషన్లో చూడాలి, ఏ విధంగా ఆస్వాదించాలి, అనుభూతులు రిలీజ్ చేయాలి, ఎనర్జీ లెవెల్స్ ఎలా రావాలి, అవన్నీ తెలుసుకున్నప్పుడు మీరు దాన్ని సులభంగా పొందుతారు. టెన్షన్ పడకుండా, వస్తుందా రాదా అని ఈ మీమాంస లేకుండా, అనుమానం లేకుండా పొందుతారు. అంటే ఇది ఎలా జరుగుతుంది? ఇక్కడ పరమాణువులు లేదా ప్రాథమిక నలుసులు అనేవి వాస్తవాలు కావు. అవి ఒక సంభావ్యత ప్రపంచాన్ని తయారు చేస్తాయే కానీ వాస్తవాన్ని, వస్తువుల్ని కాదు. అంటే క్వాంటమ్ ఫిజిక్స్ నోబెల్ బహుమత ఈ వెర్నల్ హైసెంట్ అని చెప్తున్నారు. అంటే మీ ఊహల్ని ఉపయోగించి మీరు సరదాగా ఇష్టంగా ఆటలు ఆడాలి. అప్పుడు మీరు నిజంగా బాగున్నాను అనుకుంటే మీరు ఏది ఊహించినా అది మీకోసమే అదృశ్యంగా ఎదురు చూస్తూ ఉంటుంది. దాన్ని దృశ్యమానం చేసుకోవాలంటే ప్రేమ శక్తిని, అంటే మనలోని సబ్ కాన్షియస్ మనసుని వశపరుచుకోవాలి. మీరు గాఢంగా కోరుకునే దాన్ని ప్రేమించటం ద్వారా, అనుభూతించడం ద్వారా, ఊహలు రిలీజ్ చేయటం ద్వారా, ఎనర్జీ లెవెల్స్లు తారాస్థాయిలో విశ్వంలోకి వెళ్ళడం ద్వారా సులభంగా పొందుతారు. మీరు ఏదనుకుంటే దాన్ని పొందుతారు. మీరు ఊహించిన దాన్నే పొందుతారు. ఎలా పొందుతారు? మీరు విశ్వాసంతో. అంటే ఏంటి విశ్వాసం అంటే? మనం ఇంకా చూడని దాన్ని ముందే నమ్మడం, అలాంటి కలలు కనటం. ఆ విశ్వాసాన్ని బహుమతిగా మనం నమ్మిన దాన్ని పొందటమే యూనివర్స్ నుంచి జరిగేది. ఆ సృజనాత్మక ప్రక్రియ ప్రారంభిస్తున్నప్పుడు ఏదైనా ఒక అసామాన్య విశ్వాన్ని ఆకర్షించాలంటే నిజంగా ఆ అసామాన్య విషయాన్ని మీరు ఆకర్షిస్తే, దాన్ని అందుకున్నప్పుడు మీ శక్తి, మీలోని సబ్ కాన్షియస్ మనసు గురించి మీకు సందేహం సందేహమే ఉండదు. ఎందుకంటే అది కోరుకున్న దాన్ని సులభంగా పొందుతుంది. సరదాగా ఒక ఆమె లండన్ నుంచి మనకి క్లాస్ జాయిన్ అయ్యి, అక్కడ లిల్లీ పూలు దొరకట్లేదు, నాకు కావాలి, ఎంత ట్రై చేసినా ఎనిమిది నెలలు ఆరు నెలలు దాటిపోయింది, ఆరు నుంచి ఎనిమిది నెలలు అయిపోయింది, నాకు కావాలి సార్, ఇదేంటో మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ఏదైనా సాధ్యమే అన్నారు అని చెప్పి అది నేర్చుకుంది. ఆమె ఆ పువ్వుల గురించి ఎలా అనుకోవాలో, ఆ ఊహలు ఎలా రిలీజ్ చేయాలో మనం క్లియర్గా చెప్పినప్పుడు ప్రతిదీ నోట్ చేసుకుని అదే విధంగా చేసింది. తొమ్మిది రోజుల తర్వాత ఒక ఫ్రెండ్ తన ఇంటికి ఆహ్వానించింది. ఆహ్వానించినప్పుడు ఆ ఇంట్లో ఆ లిల్లీ పూలు ఆ టేబుల్ మీద పెట్టి ఉన్నాయి. ఆ వాసన అంతా ఆ డోర్ తీయంగానే వస్తుంది. తన మనసు చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఆ డిన్నర్ పూర్తయిన తర్వాత వెళ్ళేటప్పుడు ఆ టేబుల్ మీద ఉన్న పువ్వుల గుత్తు అంతా కూడా లిల్లీ పువ్వు తనకిచ్చింది. అంత సులభంగా కోరిక నెరవేరింది. అంటే ప్రాణం పెట్టేయాలి. విశ్వాసం అంటే చెక్కు చెదరని ఆత్మవిశ్వాసం. అది నాదే, ఖచ్చితంగా వస్తుంది నాకు అని నమ్మాలి. Thank you so much. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలి. మీరు కరణ ఏ కల అయితే కన్నారో అది నెరవేరాలని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.